ఇది అర్జునుని విషాదం రెండవ దశ. ఇక్కడ అతను తన మానసిక, నైతిక మరియు ఆధ్యాత్మిక వాదనలను చెప్పడం ప్రారంభిస్తాడు. అతడు యుద్ధం చేయకూడదని శ్రీకృష్ణుడికి వివరిస్తూ తన హృదయానికి ఉన్న బాధను ఆవిష్కరిస్తాడు. అతని మనస్సు కరుణ మరియు ధర్మ సంశయం మధ్య తూలిపోతోంది. శ్లోకము 31. న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ. ఓ కృష్ణ, యుద్ధంలో నా స్వజనులను చంపి నాకు ఏ శ్రేయస్సు కనపడడం లేదు. నాకు విజయం, రాజ్యం, సుఖం కావాలని అనిపించట్లేదు. శ్లోకము 32. కిన్నో రాజ్యేన గోవింద కింభోగైర్జీవితేన వా. ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ. ఓ గోవింద, రాజ్యం, భోగాలు, జీవితం వీటిని మనం ఎందుకు కోరుకోవాలి? ఎందుకంటే వీటికోసమే మనం కోరుకున్నవారు ఇప్పుడు ఈ యుద్ధభూమిలో ఉన్నారు. శ్లోకము 33. త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. ఆచార్యాః పితరః పుత్రాస్తతైవ చ పితామహాః. ఇవాళ యుద్ధభూమిలో ఉన్నవారు నా గురువులు, తండ్రులు, కుమారులు, తాతలు. వారు తమ ప్రాణాలు, ధనాన్ని త్యజించి యుద్ధానికి సిద్ధమయ్యారు. శ్లోకము 34. మాతులాః స్వసురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తదా. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన. మామలు, ససురులు, మనుమలు, బావమరదళ్ళు, స్నేహితులు. వీరు నన్ను చంపినా సరే నేను వారిని చంపదలుచుకోను, ఓ మధుసూదన. శ్లోకము 35. అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కింను మహీకృతే. న హన్యాం స్వజనాన్ కృష్ణ కాంక్షన్ సుఖం హతా నహ. ఓ కృష్ణ, మూడు లోకాల రాజ్యాన్ని ఇచ్చినా కూడా నేను నా బంధువులను చంపను. వారిని చంపి నేను పొందే సుఖం నాకు ఏమీ ఇవ్వదు. తాత్పర్యం: ఈ భాగంలో అర్జునుడు తన మానవత్వాన్ని పూర్తిగా చూపిస్తున్నాడు. అతనికి ధర్మయుద్ధం చేయాలని తెలుసు. కాని హృదయం మాత్రం అంటుంది, బంధువులను చంపి గెలుచుకున్న రాజ్యం వ్యర్థం. ఇక్కడ కృష్ణుడు ఇప్పటికీ మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే అర్జునుడు తన మనసులోని కలతను పూర్తిగా బయటపెట్టే వరకు ఆయన ఉపదేశం మొదలు పెట్టడు.